ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కానీ, సన్న బియ్యమే కానీ, కరెంట్ మాఫీ కానీ, ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఉందో అవి నాయకుని తెలుసుకొని ప్రజలకు సేవ చేస్తున్నాం. ఇంకా చేయవలసిన కార్యక్రమం అంటే ఈ ఎలక్షన్ తర్వాత మా కాలనీలో చాలా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది. నేను ప్రజలకు కూడా హామీ ఇచ్చినాను. ఈ డ్రైనేజ్ ప్రాబ్లం పోవాలంటే మన కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఈ రోడ్డు సీసీ రోడ్డు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. కారణం కాబట్టి అధికార పార్టీ పనిచేస్తారు.
మీ గ్రామంలో చాలా మంది వికలాంగులు పింఛన్ లేక చాలా మంది బాధపడుతారు. చాలా మంది మీరు గెలిచినాక ఏం ఏం చేయాలి?
నేను ఎవరైతే పింఛన్ రాలేదో ప్రతి బస్తీ తిరుగుతా. నిజంగా ఎవరైతే పింఛన్ రాలేదో వాళ్ళు మా అధికారులతో పిలిచి మాట్లాడి వాళ్ళకు పెన్షన్ ఇచ్చేవుతా ఇవ్వగలుగుతా.
విద్య గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
విద్య గురించి కూడా విద్య కూడా చాలామంది చాలామంది బిడ్డలు స్కూల్స్ పోలేక వాళ్ళ తల్లిదండ్రులు కూడా అందుబాటులో లేక పిల్లలు రోడ్ల మీద తిరుగుతున్నారు. అలాంటప్పుడు వాలంటీర్గా మేము మా యూత్ ఉన్నారు, మా కాంగ్రెస్ యూత్ ఉన్నారు, అందరం కలిసి పిల్లలు కూడా స్కూల్ చేరుతాము. స్కూల్ పిల్లలు కూడా వాళ్ళకి కావాల్సిన బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ అన్ని రకాలుగా అందిస్తాం.
వైద్యం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వైద్యం గురించి కూడా చాలామంది కూడా హాస్పిటల్ పోలేక కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు పోలేని స్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళని మేము గుర్తించి కూడా వాళ్ళకు ఆటో కిరాయి కానీ వాళ్ళ హాస్పిటల్ పోవడానికి అన్ని రకాలు ఆదుకుంటారు. తొంభై నాలుగులో మండల ప్రెసిడెంట్ చేసిన నేను. అప్పుడు మండలంలో చేసినప్పుడు ప్రతి గ్రామాన్ని తిరిగేవాడిని నేను. అప్పుడు అధికారులు కూడా చాలా మంచి వాళ్ళు ఉండేవాళ్ళు. ఉపాధ్యాయులు కూడా నేను ప్రతి స్కూల్కి వెళ్ళినప్పుడు నేను చెక్ చెకప్ చేసిన వారిని. ఈ ఉపాధ్యాయులు పనిచేస్తారా లేరా, పిల్లలకు చదువు ఏ విధంగా చెప్తారో అది కూడా నేను అడిగేవాడిని. కానీ ఆ కాలంలో కూడా చాలామంది గవర్నమెంట్ తరఫున ఇల్లు ఇప్పించినాము, రోడ్లు చేసినాము, బోరింగ్లు ఇచ్చినాము. ప్రజలకు ఏం కావాలో ప్రతి అన్ని కార్యక్రమం చేసినాము. వార్డులో కౌన్సిలర్ గెలిచి నేను చేయవలసిన కార్యక్రమం చాలా ఉన్నాయి. చాలా మా బస్తీలు ఎగ్జాంపుల్ సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది. అది నేను గెలిచిన తర్వాత నేను ఒకటే అడుగుతున్నా ఓటర్లను, దయచేసి నాకు ఓటేయండి. అధికారంలో ఉంది గవర్నమెంట్ కాబట్టి అధికారం అధికారులతో కానీ నాయకత్వం కలిసి నేను మీ యొక్క బస్తీలు డెవలప్ చేస్తాను. మెయిన్గా కరెంట్ ప్రాబ్లం ఉంది, వీధుల లైట్లు లేవు, దాని గురించి నేను ప్రభుత్వంతో మాట్లాడి అన్ని చేపిస్తాను.
మీ మీ కాలనీ వాసులు మహిళలు చాలా మంది కొంచెం పిల్లల వల్ల ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి.
అయితే ఇప్పుడు ఏంటంటే పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్కి అలవాటు అయ్యారు. నేనేమనుకుంటున్నానంటే అక్కడక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి అలాంటప్పుడు కొంచెం భయం అని వస్తుంది, భయం ఉంటుంది. అక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయి, మనము జాగ్రత్తగా ఉండాలి.